ఆ రోజు ఆ
మన ఊరికి రాత్రి ఒక లక్ష రూపాయలు కడితే
ఇది తప్పు వాడదే
అది తిరుపతి ఒక నిమిషం,
రెండు వేల ఇరవై నాలుగు వరదలు వచ్చిన సందర్భంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమం చేపట్టాం. ఆ సందర్భంగా రావణపేట దగ్గర నుంచి అగ్రహారం వరకు ఏటి పరివాహక ప్రాంతం అంతా కూడా, మున్నేరు పరివాహక ప్రాంతం అంతా కూడా మునుక్కుంటూ పోయింది. వాళ్ళందరికీ కూడా మేము సహాయ సహకారం అందించడం కోసం కృషి జరిగింది. అట్లాగే ఖమ్మం ఆ ఖానాపూర్ హవేలీ ప్రాంతంలో ఆ చెరువు, లకారం చెరువు ఆ ప్రాంతం ఏదైతుందో అది కూడా మన కవిరాజ నగర్ అంతా కూడా మునిగిపోతే ఆ ఏరియాలో కూడా సహాయ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు. అది భారం వాళ్ళ మీద ఇప్పుడు చా వరద వరదల కారణంగా లక్షల రూపాయల లాసు అయింది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం ఇప్పుడైతే గుర్తించి వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చిందో వాళ్ళందరికీ ఇంటి పన్నులు రద్దు చేయాలని చెప్పి సిపిఎం ఆధ్వర్యంలో మన మున్సిపల్ కమిషనర్ గారికి ఒక ధర్నా చేసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
రావట్లే,
దాన్ని ఆయన ఆ రోజే కమిషనర్ గారు స్పందించాడు. సరైన పాయింట్ తీసుకొని మీరు ఆందోళన చేశారు, దీన్ని మేము పైకి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది.
రావట్లే,
చెప్పిన ఫలితంగా, మా ఆందోళన ఫలితంగా, మా పోరాట ఫలితంగా ఈరోజు ఇవాళ ఈ మున్నేరు పరివాహక ప్రాంతంలో ఏదైతే వరద ప్రాంతాలకి వరద వరదల కారణంగా నష్టానికి గురైనాయో ఆ గురైన ఇళ్ళన్నిటికి కూడా ఇంటి పన్ను రద్దు చేయడం అనేది జరిగింది.
రావట్లేదు, వస్తలే,
ఇది సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా జరిగిన విషయం ఇది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ ఇప్పుడు కట్టి ఉంటేనేమో మళ్ళీ మా కమిషనర్ గారు చెప్పింది ఏంటంటే కట్టి ఉంటే నెక్స్ట్ వాళ్ళని దాని దాంట్లోంచి మినహాయిస్తాం, కట్టకపోతే ఇప్పుడే తీసుకోం అని చెప్పి చెప్పడం జరిగింది.
రావట్లేదు.
జీవో కాపీ కూడా ఇంకా రావాల్సి ఉంది. ఆ జీవో కాపీ కూడా ఇప్పుడు ఇవాళ రేపో ఎల్లుండో వస్తుందని చెప్పి చెప్పారు. జీవో కాపీ రాగానే అందరికీ ఈ విషయాన్ని తెలియపరుస్తామని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా ఇది సగం జయప్రదమైంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరికీ, ఈ ప్రాంతాల్లో నష్టం జరిగిన ప్రజలందరికీ కూడా సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా జరిగిన విషయాన్ని తెలియపరచడం కోసం ఇలా సిపిఎం ఖమ్మం డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా సహకరించిన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సరైన విషయం సమస్య కాబట్టి ఆ సమస్య మీద ఆయన స్పందించి ప్రభు రాష్ట్ర ప్రభుత్వాన్ని రాయటం కూడా ఒక మంచి విషయంగా మేము సిపిఎం పార్టీ భావిస్తున్నది. మా పోరాట ఫలితం అయితే, ఆయన కృషి ఫలితం అయితే ఏదైతే ఇవాళ ఒక మంచి ప్రజలకి లాభం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా మళ్ళీ ఒకసారి కమిషనర్ గారికి ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన పార్టీ రాష్ట్ర సభ్యులు శ్రీకాంత్ గారు చెప్పినట్టుగా ఈ విషయం మీద వాస్తవంగా ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నాం. దీనికి ప్రధాన భాగం ఏంటంటే, ఆనాడు వరదలు వచ్చిన తర్వాత దాదాపుగా నాలుగైదు సందర్భాల్లో ఆ వరద బాధితులను ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ అక్కడ త్రీ టౌన్ కమిటీ, అట్లాగే స్థానిక కమిటీల ఆధ్వర్యంలో చాలా సందర్భాల్లో కూడా సహాయ సహకారాలు పేద ప్రజలకి నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా అందించాం. దాంతోపాటు ఆ పోరాటాన్ని కొనసాగిస్తూనే ఎవరైతే అక్కడ స్థానిక ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న మిగతా విషయాల మీద కూడా అక్కడికి వచ్చినప్పుడు మంత్రి గారిని అక్కడికి ఆ సందర్భంలో మెమోరాండం జరిగింది. ఆ పది పదిహేను రోజుల పాటు పూర్తిగా ఖమ్మం డివిజన్ పార్టీ, స్థానిక త్రీ టౌన్ పార్టీ కూడా ప్రజలకు పక్కన అండదండలుగా ఉండాలని చెప్పేసి నిత్యావసర వస్తువులు కానివ్వండి, సరుకులు కానివ్వండి, ఇట్లా అన్ని రకాలుగా ఆ సందర్భంలో ఇచ్చాం. దాంతోపాటు కంటిన్యూషన్గా ఖమ్మంపట్నంలో కేవలం ఆ సందర్భంలో కాకుండా ఒక రాజకీయ పార్టీగా వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ యొక్క బాగోబోగలు చూసుకోవడంతో పాటు వాళ్ళు ప్రధానంగా నష్టపోయినప్పుడు ఆ వరదలు వచ్చినప్పుడు ఇంట్లోకి నీళ్లు రావడం, బాగా పెద్ద ఎత్తున ఫ్యాన్లు కానీ ఇతర వస్తువులన్నీ కాలిపోవడంతో లక్షల్లో నష్టం వచ్చింది. ఆ నేపథ్యంలో సిపిఎం పార్టీ ఖమ్మం డివిజన్ కావడం ఆధ్వర్యంలో పలుసార్లు కమిషనర్ గారిని కూడా కలిసి వాళ్ళు ఇప్పటికే ఇబ్బందులు ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఆస్తి పన్ను వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. అట్లా స్థానికంగా రెండు మూడు సార్లు పార్టీ ఆధ్వర్యంలో జరిగిన తర్వాత దీని మీద స్పందించి కమిషనర్ గారు స్పందించినందుకు గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దాంతోపాటు నిన్న మొన్న మీరు చూశారు, మేము శ్రీకాంత్ గారు మళ్ళీ ఒకసారి కమిషనర్ గారిని కలిసాం. ప్రధానంగా ఎల్ఆర్ఎస్ ఒకటి ఉంది, దాన్ని తక్షణమే దానికి సంబంధించిన ఎల్ఆర్ఎస్ ఆ డేట్ పెంచమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు తగ్గిస్తూ ఎల్ఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. దాన్ని కంటిన్యూషన్గా మరో నెల రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎల్ఆర్ఎస్లో రెండు మూడు విషయాలు కూడా ఖమ్మంపట్నం ప్రజలకు కన్ఫ్యూజ్గా ఉంది. ఒకటి, ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఆ దరఖాస్తుకు తగిన సమయం కేటాయించి అతనితో ఫోన్లో మాట్లాడే అధికారులు ఆ చేసిన దరఖాస్తు సంబంధించిన ఎన్ని గజాల స్థలం ఉంది, దానికి ఎంత కట్టాలని చెప్పేసి ఆ విధంగా సమన్వయం చేసుకుంటే ఎవరైతే దరఖాస్తు చేసుకుంటో వాళ్ళకి అర్థమవుతుంది. తద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఉంటుంది. ఏదైతే ఇబ్బందిగా ఉన్నాడో దరఖాస్తుదారుడు పెట్టిన సమస్య ఉందో అది కూడా పరిష్కారం అవుతుంది. కనుక ఎల్ఆర్ఎస్ సంబంధించిన దరఖాస్తుదారులందరికీ కూడా అధికారులు తక్షణమే కలగజేసుకుని వాళ్ళతో ఫోన్లో మాట్లాడి ఆ సందేహాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. దీంతోపాటు ఎల్ఆర్ఎస్లో గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్న వాటిని కూడా పరిష్కారం చేయాలి. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు చేసుకున్న పరిష్కారం కావాలి. ఇంకా ముఖ్యం ఏంటంటే చెరువు శిఖం కానివ్వండి, ప్రభుత్వ భూముల్లో సంబంధించిన విషయాలు కానివ్వండి, లేదు కొద్దిమంది ఎల్ఆర్ఎస్, కొద్దిమంది ప్రైవేటు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ దాంట్లో కొంత సర్వేల ఆధారంగా దాంట్లో కూడా కొన్ని విషయాలకు సంబంధించి కూడా దరఖాస్తుదారులు రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్య పరిష్కారం చేయని చెప్పి దరఖాస్తు పెట్టారు. వాటికి సంబంధించి కూడా ప్రభుత్వ అధికారులు ఖమ్మం కమిషనర్ ప్రత్యేకంగా చొరవ చూపించి ఆ విధంగా ఆ దరఖాస్తుదారులు ఎవరున్నారో వాళ్ళకి సంబంధించిన సమస్య పరిష్కారం చేయాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో ఖమ్మం మున్సిపాలిటీ కార్పొరేషన్లో బడ్జెట్ పెట్టారు. ఆ బడ్జెట్ సంబంధించి కూడా ప్రతి సంవత్సరం బడ్జెట్ పెడుతున్నారు. వాటి ఆచరణలోకి వచ్చేప్పటికల్లా కింద క్షేత్రస్థాయిలో ప్రజలకు కావాల్సిన మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో కార్పొరేషన్ తగిన నిధులు రావట్లేదని చెప్పి సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టి తీసుకొస్తున్నాం. ప్రధానంగా ఖమ్మం నగరంలో శివార ప్రాంతాలకి తగిన అభివృద్ధికి నిధులు కేటాయించిన అవసరం ఈ మేయర్ మీద ఉంది, అట్లనే పాలకవర్గం మీద ఉంది, ఖమ్మం పట్టణాన్ని చూస్తున్న మంత్రివర్గం మీద కూడా దృష్టి ఉందని ఈ సందర్భంగా వారి వారి దృష్టికి తీసుకొస్తున్నాం. అందుకని రాబోయే కాలంలో కూడా ఆ విధంగా ఆ కమిషనరు కానీ అట్లనే మంత్రి కానీ దీన్ని దృష్టి పెట్టి లోకల్ స్థానిక సమస్యల మీద అట్లనే శివారు ప్రాంతాల అభివృద్ధి మీద కూడా నిధులు కేటాయించాలని సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.